Hello hi good morning team. నా సబ్స్క్రైబర్లకు అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు గోంగూర పులావ్ చేస్తున్నా, ఎలా చేస్తున్నా చూడండి, ఓకేనా? ఈ గోంగూర వచ్చేసి మూడు కట్టలు అండి, దగ్గర ఉడికించిన. దీని తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నవి, తర్వాత బిర్యానీకి సంబంధించిన ఆకు అంత తెచ్చి పెట్టుకున్న. నెక్స్ట్ వచ్చేసి రైస్ ఆల్రెడీ పక్కకు నానబెట్టేసినాను. సో ఇది గోంగూర పులావ్, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, ఇది గోంగూర పులావ్. ఇందాక వీడియో చేసినది ఎందుకు స్ట్రక్ అయిపోయింది, అందుకే కంటిన్యూ చేయలేకపోయినాను. సో ఇది గోంగూర ఆల్రెడీ ఆ గోంగూర మూడు కట్టలు మొత్తము నూనెలో వేయించిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత ఇది రైస్ నానబెట్టిన తర్వాత ఆనియన్స్ టమోటాలు తాలింపు వేసుకొని అల్లం పేస్ట్ వేసుకొని తరువాత పైన గరం మసాలా అండ్ ధనియాల పొడి, తర్వాత కొంచెం కరివేపాకు, అల్లం పేస్ట్ అవన్నీ వేసేసిన తర్వాత రైస్ వేసి దానిలో ఉన్న మిక్స్ పెట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో దానిలో మిక్స్ చేసేసినాను. వేసిన తర్వాత ఇది ఈ విధంగా ఉంది చూడండి, ఓకేనా? సో ఇది కంటిన్యూగా నీకు ఇప్పుడు మొత్తం ఫస్ట్ ఇది ఇప్పుడుది రెండు కలిపి మీకు వీడియో పెడతాను, చూడండి ఎలా ఉందో. టేస్ట్ కూడా చూసి చెప్పండి, భలే ఉంటుంది అండి, ఓకేనా? సో ఇది గోంగూర పులావ్ తయారు చేసే విధానం ఆల్రెడీ చెప్పాను. మూడు కట్టలు గోంగూర, తర్వాత కొంచెం కారము గోంగూరలో వేసి తాలింపు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, టమాటాలు, అల్లం పేస్ట్, తర్వాత సాల్ట్. ఆల్రెడీ మేము గోంగూరలో కారం వేసుకున్నాం కాబట్టి మిగతా కారం అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకున్నాము. బిర్యానీ ఆకు, చెక్క, దాల్చిన చెక్క అవన్నీ కలిపేసిన తర్వాత పైన మనం ఏదైతే టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నామో దానికి two and half glass water పోయాలి. తర్వాత ఇది టూ కరెక్ట్ త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ పెట్టుకుంటే ఇది ఈ విధంగా వస్తుంది రైస్, చూడండి, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. Thank you so much.